Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే సండే అని చెప్పేసి షాపింగ్కి వెళ్తున్నామండి. Vedanshi కోసం అని చెప్పి బట్టలు తీసుకుందామని లాస్ట్ లాస్ట్ వీక్ లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, సౌత్ ఇండియాకి వెళ్ళాను అని చెప్పేసి. అక్కడ వేదాంశికి నాకు తీసుకోవడానికి ఏమీ నచ్చలేదనమాట. అందుకని చెప్పి ఈరోజు ఫస్ట్ క్రైలో చూద్దామని చెప్పేసి బయలుదేరుతున్నాను. అక్కడి నుంచి మ్యాక్స్లో ఏవో ఆఫర్స్ పెట్టారంట. ఆ రెండు చోట్లకి వెళ్ళి వేదాంశికి బట్టలు అయితే కొందామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ నేను కిందకు వచ్చేలోపు Vedanshi వాళ్ళ డాడీ ఇద్దరు కిందకు వచ్చారండి. Vedanshi ఇంక తిరగడం అయితే స్టార్ట్ చేసేసింది. యాక్చువల్గా మేము కారులో వెళ్దాం అనుకున్నాము. కారు అయితే రిపేర్ వచ్చింది, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయింది. మేము ఈ మధ్య వాడలేదన్నమాట, అందుకని బండిలోనే వచ్చామండి. ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంది ఫస్ట్ క్రై అయితే. బయట ఏదో ఆఫర్స్ పెట్టారు అని ఇంతకుముందు చూసాము. ఇంకా buy one get one, buy two get one అట్లా ఉన్నాయన్నమాట. కానీ లోపలికి వెళ్ళి చూస్తే వేస్ట్ అండి. అసలు ఫస్ట్ క్రై అంటేనే నాకు విరక్తి పుట్టేసింది. నేను ఎక్కువ ఫస్ట్ క్రైలు ఏంటంటే ఆన్లైన్లోనే చూస్తూ ఉంటాను. కానీ ఇక్కడ ఆఫర్స్ పెట్టారు కదా, ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తే ఏం లేవండి. పాతవి ఎప్పుడెప్పుడో పెట్టారనమాట. అవి కూడా ఏవి కదిలిచ్చినా కూడా థౌజండ్ అబోనే ఉన్నాయి. ఇక్కడైతే ఈ ఆఫర్స్ ఇవంతా వేస్ట్ అండి. ఫస్ట్ క్రైలో అయితే షాప్కి వెళ్ళడం మాత్రము ఏమీ లేవు ఇక్కడ. వెళ్ళి చూసాము, కొన్ని అయితే ఆఫర్స్ అని పెట్టారు. కానీ ఆఫర్స్ అయితే ఒక చాలా తక్కువ వాటి మీద అండి. మ్యాక్సిమం అంటే ఒక టెన్ డ్రెస్సెస్ మీద కూడా ఆఫర్ అయితే లేదు. ఇవన్నీ డైలీ వేర్వి. ఇవన్నీ నేను ఇక్కడ ఆన్లైన్లో చూసాను, ఫస్ట్ క్రై వెబ్సైట్లో చూసాను. దానిలో అయితే చాలా తక్కువ అనిపించింది నాకైతే. ఇక్కడ కాస్ట్ అయితే చాలా ఎక్కువ, క్వాలిటీ క్వాలిటీ అయితే బాగుంటుంది తెలుసు కదా అందరికీ. క్వాలిటీ అయితే బాగుంది, కానీ కాస్ట్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపించింది. అన్నీ చూసేసాను. ఇక్కడైతే నేను ఒక్కటి కూడా కొనలేదు వేదాంశికి. ఏవో ఆఫర్స్ పెట్టారు, ఏవో ఉంటాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళాను. కానీ అక్కడైతే ఏం లేవండి. చూడండి, ఇవి మాత్ర ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి మాత్రమే చూశాను. ఇంకా అవి కూడా ఎప్పుడెప్పుడు ఉన్నట్లే ఉన్నాయి. అవన్నీ రీసెంట్గా ఏం లేవు. నేను ఎప్పటి నుండో చూస్తున్నాను అనమాట ఇవన్నీ. కాకపోతే కొంచెం క్వాలిటీ అయితే బాగుంది, ఏమన్నా రీజనబుల్ ప్రైస్ ఏమో అని చెప్పేసి చూశాను. కానీ నాకైతే చాలా వేస్ట్ అనిపించింది. ఎవరైనా వెళ్ళాలంటే ఫస్ట్ క్రై కంటే కూడా బయట షాప్స్ కంటే కూడా ఆన్లైన్లో ఆన్లైన్లో చూడండి, చాలా తక్కువ ఆఫర్స్ పెడుతూ ఉంటారు. మనకి రీజనబుల్ ప్రైస్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడైతే షాప్లో అయితే కాస్ట్ చాలా ఎక్కువ అండి. ఫస్ట్ క్రైలో అయితే మనమైతే అసలు కొనేలా ఉండదు. మినిమం మినిమం డ్రెస్ కూడా థౌజండ్ అట్లా చెప్తున్నారు.
ఇదిగో చూడండి, ఇక్కడ ఒకటి చూస్తున్నాను Vedanshi సైజు సరిపోతుందో లేదో అని చెప్పేసి. ఈ చిన్నది ఎంత ఉంది తెలుసా, థౌజండ్ అబోవ్ ఉంది. ఇంకా ఏం తీసుకోలేదు. మా Vedanshi అయితే బాల్తో తెగ ఆడేసుకుంటుంది. ఇక్కడైతే ఇంకా తనకి సాక్స్ లాగా ఉన్నాయని చూస్తున్నాను, కానీ Vedanshi సైజ్ అయితే ఏం లేవు. ఆ ఫస్ట్ క్రైకి వెళ్ళి ఒక్క సాక్సులు కూడా కొనలేదండి, ఇంకా కొనకుండా వచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి మాకు మ్యాక్స్లో ఏవో ఆఫర్స్ పెట్టారు అని చెప్పేసి మ్యాక్స్కి అయితే వచ్చాము. ఇక మ్యాక్స్లో ఇంతకు ముందు కూడా నేను Vedanshi కొన్నానండి. మ్యాక్స్లో నాకు చాలా బాగా అనిపించింది, రీజనబుల్ ప్రైస్, కొంచెం క్వాలిటీ అది బాగుందనిపించింది. ఇంక ఇక్కడైతే ఏం తీసుకోలేదండి మా Vedanshi అయితే, ఇంక బాల్తో ఆడుకుంటుంది కదా అని చెప్పేసి కొంచెం సేపు అట్లా ఇట్లా తిరుగుతూ ఉన్నాము. ఇంక Vedanshi అయితే ఆడుకుంటూ ఉంది. ఇంకా తనని పాపంలే ఆడుకునివ్వని చెప్పేసి మేము కూడా కొంచెం సేపు చూస్తున్నాము. ఇక్కడ ప్రతిదీ అంతేనండి, ఆఫర్ అయితే ఏం లేదు. నెక్స్ట్ అయితే ఇదో చూడండి, మ్యాక్స్కి వచ్చాము. ఇక్కడ సేల్ అయితే వన్ నైంటీ నైన్ పెట్టారనమాట. కిడ్స్ వేర్ మీద వన్ నైంటీ నైన్ అట్లా ఆఫర్స్ అన్నీ ఉన్నాయండి. డ్రెస్సెస్ మీద అన్నిటి మీద ఆఫర్ పెట్టారు, థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అట్లా పెట్టారనమాట. స్టార్టింగ్లోనే టాప్స్ అయితే వన్ నైంటీ నైన్ అట్లా టూ హండ్రెడ్ పెట్ వన్ నైంటీ నైన్ పెట్టారు. క్వాలిటీ అయితే బాగున్నాయి, కానీ నేను తీసుకోలేదులేండి. ఈ మధ్య నేను చాలా కొన్నాను అనమాట, ఇంక అందుకని నేనైతే తీసుకోలేదు Vedanshi కోసం అని చెప్పేసి. పైన ఫస్ట్ ఫ్లోర్ అండి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. వే కిడ్స్కి అయితే చాలా బాగున్నాయి బట్టలు అయితే మ్యాక్స్లో. మనకి ప్రైస్ కూడా రీజనబుల్గానే అనిపించింది. ఫస్ట్ అయితే ఇక్కడ Vedanshi కి నేను మ్యాక్సిమం ఏంటంటే డైలీ వేరే ప్రిఫర్ చేస్తానండి. ఇది ఎక్కువ హెవీగా గుచ్చుకునేవి అలాంటివి Vedanshi అస్సలు ఉంచుకోవట్లేదు. నేను బర్త్డేకి అట్లా కాస్ట్ ఎక్కువ పెట్టి చాలా తీసుకున్నాను, అవన్నీ కూడా గుచ్చుకుంటున్నాయి. కొంచెం తనకు కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లేదు. కంఫర్ట్గా ఫీల్ అవ్వకపోతే అది తీసే వరకు ఒక్కటే ఏడుపండి. ఇంకా అంత రిస్క్ ఎందుకులే అని చెప్పేసి కొంచెం మంచి క్వాలిటీలో సాఫ్ట్గా ఉండేవి నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకంతే కదా, పిల్లలు మనకి తె వాళ్ళకి తెలిసే వరకు ఇంక అట్లానే ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు తెలిసి మంచిది వేసుకోవాలి, క్యారీ చేయాలి అని తెలిసే వరకు పిల్లలు అట్లనే ఉంటారు. ఇంకా ఎక్కువ పెట్టి అక్కడ పెట్టి బీరువాలో కబ్బోర్డ్లో పెట్టి పాడవడం కంటే తను వేసుకునేవి డైలీ వేర్వి తీసుకుంటే, సాఫ్ట్గా ఉండేవి తీసుకుంటే తను ఎక్కువ సార్లు వేసుకుంటుంది కదా అని చెప్పేసి నేను ఈ మధ్య అయితే అస్సలు ఆ పార్టీ వేరు అవన్నీ నేను అస్సలు ప్రిఫర్ చేయట్లేదండి. అన్నీ వన్ టైం అట్లా వేసుకుందే Vedanshi అయితే. వాటికైతే నేను వేలు వేలు పెట్టేశాను. ఇంకా అవైతే అట్లానే ఉన్నాయన్నమాట బీరువాలో. అవి చూస్తున్నప్పుడంతా నాకు బాధ అనమాట, అది తను వేసుకోవట్లేదే ఇంత కాస్ట్ పెట్టాను అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇవన్నీ కింద రో మొత్తం నైంటీ నైన్ రూపీస్ అండి. టీ షర్ట్స్ డైలీ వేర్కి అట్లా. మీకు తెలిసింది కదా మ్యాక్స్లో క్వాలిటీ అయితే బాగుంటుంది. నేను ఇంతకుముందు Vedanshi కి ఒకసారి నేను ఇక్కడికి వచ్చాను సంక్రాంతి అప్పుడు అనుకుంటాను, కానీ ఇక్కడ బాగున్నాయి. నాకు అప్పుడు అప్పుడు తీసుకున్నవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి, అప్పటి నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను.
సరే ఆఫర్ పెట్టారు సండే కదా అని చెప్పేసి నేను ఎక్కువ అజియో ఈ మధ్య అజియోలో కూడా పెడుతున్నాను వేదాంశికి. ఏమన్నా నచ్చిన డ్రెస్ ఉంటే నేను వెంటనే ఆర్డర్ పెట్టేస్తానండి, అమెజాన్ కానీ ఏదైనా కూడా. నేను ఇప్పుడు అమెజాన్లో నౌటీ నాటీ అని పిల్లలకి చాలా బాగుంటున్నాయి, నేను దాంట్లో కూడా ఎక్కువ ఆర్డర్ పెడుతూ ఉంటాను. టీ షర్ట్స్ అయితే నైంటీ నైన్ అండి. ఇంకా ఇక్కడ టీ షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట ఆఫర్స్. కిడ్స్ వేర్ మీద అయితే బాగున్నాయి. జెంట్స్వి టీ షర్ట్స్ అవి కూడా టూ హండ్రెడ్ అలా రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇంక ఇదిగో ఇక్కడైతే కొన్ని చూసాను అనమాట. ఇక్కడ టాపు ఇవన్నీ బాగా నచ్చింది నాకు. ఇది ఈ రో మొత్తం టాప్స్ అండి. ఇవన్నీ thirty percent fifty percent off అట్లా ఇచ్చారు. Vedanshi చూడండి, ఒక టాయ్ పట్టుకొని ఆ టాయ్ తోటి తిరిగిందే తిరుగుతూ ఉంది. వాళ్ళ డాడీకి పాపం వెళ్ళిన నుంచి పని అయిపోయిందండి, అస్సలు దొరకట్లేదు. ఆ చివరి నుంచి ఈ చివరికి అట్లా తిరుగుతూనే ఉంది. ఆ ఫ్లోర్ అయితే చాలా నున్నగా ఉంది, జారిపడి జారి పడిపోతుంది, అయినా కూడా లెక్క చేయట్లేదు అనమాట అసలు. అందుకని ఇంకా షూ షూ అవి తీసేసాము. ఇంకా అందుకని తిరుగుతూ ఉంది చూడండి, ఇష్టం వచ్చినట్టు ఈ చివరి నుండి ఆ చివరికి. వాళ్ళ డాడీ కాబట్టి హ్యాండిల్ చేస్తారండి, నేనైతే ఇంతసేపు వేదాంశిని హ్యాండిల్ చేయలేను. ఇక్కడైతే టూ ఫ్రాక్స్ అయితే నాకు టూ డ్రెస్సెస్ అయితే బాగా నచ్చాయి, అవన్నీ అవి తీసుకున్నాను. టీ షర్ట్స్ అయితే నైంటీ నైన్ రూపీస్ అలా ఉన్నాయండి. డైలీ వేర్కి డైలీ వేయడానికి. ఒకటైతే నేను స్కర్ట్ అయితే ఒకటి దానికి కాంబినేషన్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా వేదాంశికి నావీ బ్లూ అలా నావీ బ్లూ పర్పుల్ అలాంటివి చాలా లుక్ బాగా వస్తాయన్నమాట. బేబీ పింక్, పీచ్ కలర్ అలాంటివి నాకు ఇంకా ఈ మధ్య అయితే నేను అలాంటి కలర్సే ప్రిఫ ప్రిఫర్ చేస్తున్నాను. అంటారు కదా పిల్లలకి ఏ కలర్ వేసినా కూడా బాగుంటుందని చెప్పేసి లైట్ కలర్, ఇంకా డార్క్ కలర్ కంటే కూడా వేదాంశికి లైట్ కలర్స్ అయితే ఇంకా బాగా లుక్ వస్తాయండి. నేను అలాంటివి అలాంటివి చాలా ఉన్నాయన్నమాట.
ఇటు చూడు,
నేను కాస్ట్ ఏమి చూడనండి Vedanshi విషయంలో అయితే.
ఈ కలర్ బాగుంటుంది Vedanshi. ఇంకా
ఇంక నాకు నచ్చిందంటే నాకు నచ్చిందంటే నేను ఎంత కాస్ట్ పెట్టైనా కూడా వేదాంశికి అయితే తీసుకుంటాను. నేను ఎప్పుడు ఏ వెబ్సైట్లో దేనిలో చూసినా నాకు నచ్చింది డ్రెస్సు, Vedanshi కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది అని చెప్తే నేను ఏమీ ఆలోచించను, వెంటనే నేను ఆర్డర్ పెట్టేస్తాను.
ఇటు చూడండి ఒకసారి.
ఇవే కాదు, నేను ఆన్లైన్లోనే కాదు, వే Vedanshi తెలుసు కదా ఫాస్ట్ గ్రోయింగ్ బేబీ అనమాట, వెంటనే అన్నీ పొట్టయిపోతాయి.
కలర్ బాగుందని చూస్తున్నా.
అందుకని నేను డైలీ కూడా తనవి కొన్నవి మొత్తం వేసేస్తూ ఉంటాను. మళ్ళీ దాచిపెట్టడము మళ్ళీ వేయడము అలాంటి పనులు ఏమీ లేవు. నేను ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా నేను ఫస్ట్ చూసేది వేదాంశికి ఏమన్నా బాగుంటాయా, వేదాంశికి నచ్చుతాయా, Vedanshi బాగుంటాయా అని ఎక్కువ చూస్తూ ఉంటాను. ఇప్పుడే కాదండి, నేను బిఫోర్ ప్రెగ్నెంట్ కూడా నాకు చిన్నపిల్లల బట్టలు అవి పర్చేస్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. మోడల్స్ మోడల్స్ అలాంటివి. ఇక్కడ చూడండి టాయ్స్ ఇవన్నీ two fifty rupees, one ninety nine అలా ఉన్నాయి. Vedanshi ఒకటి పట్టుకుంది, మరి వాళ్ళ డాడీ ఇద్దరు ఏం చేశారో ఇంకా తెలియదు. నేనైతే ఇవి చూ ఇవి చూస్తున్నాను, చిన్న చిన్న టాయ్స్ అనమాట. One ninety nine, two fifty అట్లా ఉన్నాయి.
ఇంక ఇక్కడైతే నేను తీసుకున్నానండి వేదాంశికి అయితే త్రీ పేర్స్ అయితే తీసుకున్నాను. కానీ ఇంకా సెలెక్ట్ చేసుకోవడానికి Vedanshi అంతసేపు ఉండట్లేదు, అందుకని ఇంకా ఎక్కువ చూడలేకపోయాము. మేము ఏదన్నా వాళ్ళ డాడీ ఏమన్నా తీసుకుందాం అనుకున్నారు, కాకపోతే అస్సలు అండి Vedanshi ఇంకా ఉండట్లేదు అని చెప్పేసి ఇంకెక్కువసేపు అయితే ఉండలేదు మేము. ఒక వన్ అవర్ అట్లా అట్లా తిరిగేసి డైరెక్ట్ కిడ్స్ వేర్ మీద కిడ్స్ వేర్ దగ్గరికే వచ్చేసాము. ఇక్కడ అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. టాప్స్ కానీ, పిల్లలకి ప్యాంట్స్ కానీ, ఇంకా ఇన్నర్స్ కానీ అన్నీ ఉన్నాయండి. అన్నీ అయితే కొంచెం రీజనబుల్ <coughs> సారీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. నేను ఇంతకుముందు సంక్రాంతి అప్పుడు వెళ్ళినప్పుడు పెద్ద ఆఫర్స్ ఏం లేవు. ఇక్కడ టీ షర్ట్స్ కానీ అన్నిటి మీద ఆఫర్స్ పెట్టారు, అన్ని బ్రాండ్స్ మీద. కలర్స్ అయితే బాగున్నాయి. ఇంకా Vedanshi కోసం అని చెప్పేసి అన్నీ అండి. టీ షర్ట్స్ అయితే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ అయితే నైంటీ నైన్ రూపీస్ అలానే పెట్టారు. Ninety nine, two hundred, three hundred. ఒక నేను పింక్ కలర్ స్కర్ట్ ఒకటి తీసుకున్నానండి, అది ఒకటి త్రీ హండ్రెడ్ పడింది, కానీ చాలా బాగుందన్నమాట. దానికి నావీ బ్లూ కాంబినేషన్ పైన టాప్ అనమాట. ఇంకా రెండు అయితే నేను తీసుకున్నాను, రెండు త్రీ పెయిర్స్ అయితే తీసుకున్నానండి మొత్తానికి. ఇంకా అవన్నీ ఇంకా చాలా టైం అయితే పట్టింది, సారీ అప్పటికే టైం టైం సెవెన్ థర్టీ అయిపోయింది. మళ్ళీ ఇంక ఇంటికి వెళ్ళాలి త్వరగా, మళ్ళీ Vedanshi కోసం అని చెప్పి ఫుడ్ ఏమన్నా తినిపించాలి కదా అని చెప్పేసి కొంచెం హడావిడిగా వచ్చేసామండి. ఇక్కడ చూడండి టీ షర్ట్స్ అయితే వన్ నైంటీ నైన్ రూపీస్ అండి Vedanshi కోసం అని చెప్పి. ఇక్కడ ఇన్నర్స్ చూస్తున్నాము, ప్యాంటీస్ అవి అవైతే వన్ నైంటీ నైన్ త్రీ వచ్చేసి. బయట అయితే ఒక్కొక్కటి వన్ ఎయిటీ రూపీస్ అలా పడుతుంది. కానీ క్వాలిటీ అలా ఉంటాయా అని నాకు టెన్షన్ వచ్చేస్తుంది. కానీ ఇంటికి వెళ్ళాక వాడాను, తను చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది, బాగున్నాయండి, సాఫ్ట్గా అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే తీసుకున్నాము. ఇంక మొత్తానికి షాపింగ్ అంతా Vedanshi కోసమేనండి. మేమైతే ఏమీ తీసుకోలేదు, జస్ట్ అట్లా చూసాము. కానీ టైము కుదరలేదులేండి ఫస్ట్ చెప్పాలంటే Vedanshi. ఇక్కడైతే టాప్స్ చూడండి, త్రీ తీసుకుంటే ఒక్కొక్కటి టూ తీసుకుంటే ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే నేను తీసుకోలేదులేండి, నాకు ఆల్రెడీ నేను చాలా కొన్నాను, ఇంక ఇప్పుడు మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అడిషనల్ అమౌంట్ అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. క్వాలిటీ అయితే కలర్స్ కానీ అవి బాగున్నాయి. నెక్స్ట్ చూపిస్తాను చూడండి, అవి అయితే టూ హండ్రెడ్ కుర్తీస్ అంటండి. అవైతే చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. వేసుకుంటే నాకు కొంచెం కం కొంచెం క్లాత్ లొల్లు పట్టేసినట్లు అట్లా ఉంటుందండి, లెనిన్ క్లాత్ అలాగా. ఇదిగో చూడండి one ninety nine, green colour, pink ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వన్ నైంటీ నైన్ రూపీస్ అండి ఈచ్. ఇంకా అదే అండి ఈరోజు వీడియో, అది ఈరోజు వీడియో Vedanshi కోసం అని చెప్పేసి ఫస్ట్ క్రైకి వెళ్ళాము, అక్కడ నుంచి మ్యాక్స్కి వెళ్ళాము. Vedanshi కోసం మాత్రమే బట్టలకి ఈరోజు టైం కేటాయించామన్నమాట. సండే అయితే ఇలా అయిపోయింది. యాక్చువల్గా మేము ఇంకెక్కడెక్కడికో వెళ్దాం అనుకున్నాము, కాకపోతే కారు మాకు ఈ మధ్య వాడక బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయిందండి. దాన్ని మళ్ళీ మెకానిక్ని పిలిపించి దాన్ని యాక్టివేట్ చేయించాలి. కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా బండిలో మనం ఎక్కువసేపు ఎంత దూరమైనా వెళ్ళలేం కదా. అంతేనండి ఈరోజు వీడియో. మా సండే అయితే ఇలా గడిచిపోయిందనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మా నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.